హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నిన్న మా ఇంట్లో జరిగిన గురు పౌర్ణమి పూజని ఈ విధంగా చేసుకున్నానండి. చాలా సింపుల్గాను అష్టోత్తర శతనామావళి చదువుకున్నానండి. అలాగే నిన్న సచ్చరిత కూడాను ఒక రోజుకి ఒక పేపరు నేను నియమం పెట్టుకున్నానండి చదువుకుందామని. అంటే రోజుకు ఒక పేపర్ అయినా రెండు పేపర్లైనా సచ్చరిత్రను చదువుకుందామని. పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉంటుందండి బాబా గారిని మనసులో ధ్యానించుకుని. ఎక్కువగాను అతనికి ఏంటంటే బాబా వారికి ఆర్భాటాలు పెద్ద పెద్ద నిబంధనలు ఏమీ లేవండి. మనము చక్కగా స్నానం చేసుకొని చక్కటి తడిపిన వస్త్రం కట్టుకొని అలాగా ఒక పేపర్ రోజుకి చదువుకుని నైవేద్యం పెట్టుకోవచ్చండి. నాకైతే చాలా మిరాకిల్స్ అవి జరిగాయి. ఆయన్ని నేను నమ్ముకున్న తర్వాత నాకంతా మంచి చాలా బాగుందండి. అలాగే గురు గురు పూజ దినోత్సవం తాలూకా విశిష్టత ఏంటి, గురు పూర్ణిమ విశిష్టత. మనం ఇప్పుడు గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మనము గురువులకు గురువులు ఏంటి, గురువులకి తల్లిదండ్రుల తర్వాత స్థానము గురువులదేనండి. గురువుల యొక్క విశిష్టత చాలా ఉందండి. మనము మనకి తల్లి తండ్రి మొదటి గురువు అయితే తర్వాత గురువు తొలి గురువు మనకి మనకి చదువుని విద్యని విద్యని అభ్యసించిన గురువులేనండి. మనకి మంచి చెడులు చెప్పిన గురువులు. అందుకు ఈ గురువు పూజ దినోత్సవాన్ని విశిష్టంగాను ప్రాముఖ్యంగాను చేసుకుంటారు. అలాగే గురువు మనకి అప్పట్లోని గురువులతో పాటును శిష్యులు కూడాను ఆశ్రమాల్లోనే ఉండి గురువు గురువు చెప్పిన మాట విని వాళ్ళు చెప్పే విద్యను అభ్యసిస్తూ మంచి చెడులను వాళ్ళు అలాగా వాళ్ళని అనుకరించేవారండి పూర్వం రోజుల్లోని. అలాగే ఇప్పుడు గురు పూర్ణిమ రోజునే వ్యాస మహర్షి కూడాను జన్మించినట్లు పురాణాలు చెప్తున్నాయి. అందువల్ల నేను వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ ఈ రెండు రకాలుగాను మనం చెప్పుకోవచ్చండి. వ్యాస మహర్షి కూడాను పూర్ణిమ రోజు జన్మించారటండి. అందువల్లనే మనము వ్యాస పూర్ణిమని గురు పూర్ణిమగాను గురువుగా మనకి వ్యా వ్యాసుడు వ్యాస మహర్షిని గురు పూర్ణిమ రోజు జన్మించడం వలన గురు పూర్ణిమని జరుపుకుంటున్నాము. దీని విశిష్టత ఈ విధంగానండి చెప్పుకుంటారు. అలాగే నిన్న మన దేవాలయంలోని అన్నదాన కార్యక్రమాలండి, పూజా కార్యక్రమాలు మధ్యాహ్నం పన్నెండు గంటల హారతి అంతా అయిపోయిన తర్వాత ఇక్కడికి మూడు వేల మంది నిజంగా నిన్న జనాలు అయితే వచ్చారండి. ఎవ్వరికీ లేదు అనే మాట లేకుండాను చక్కగా సఫిషియెంట్గా భోజనానికి లోటు లేకుండా ఆ బాబా దయ వల్ల అందరికీ చక్కగా భోజనం దొరికిందండి. ఎవ్వరికీ లేదు, వెనక్కి తిరిగి వెళ్ళిపోయిన వాళ్ళు ఏమీ లేదండి. అంత బాగా.